హాయ్ అండి, నేను మీ జయ. హైదరాబాద్ వచ్చానని చెప్పాను కదా గృహప్రవేశానికి. మరి గృహప్రవేశం ఎలా జరిగింది, ఏంటి అక్కడ విశేషాలను కూడా మీకు చెప్పాలి కదా మరి, అందుకని చెప్పేసి ఈ వీడియో మళ్ళీ చేస్తున్నాను. సత్యనారాయణ వ్రతం అయితే జరిగిందండి. తర్వాత గణపతి హోమం కూడా చేశారు, అది నేను తీయలేదు. ఇక మా మరదలు, మరదల చెల్లెలు ప్రసాదాలన్నీ ప్యాక్ చేశారు. తర్వాత గణపతి హోమం జరిగిందని చెప్పాను చూడండి, ఈ ప్రెస్లోనే. వీళ్ళందరూ మా బంధువులండి, పిన్నులు, అత్తయ్యలు, అక్కలు, చెల్లెళ్ళు, మావయ్యలు, అన్నయ్యలు అందరూ. మా వైపు వాళ్ళ ఫంక్షన్స్కి వెళ్ళడం చాలా తక్కువ అండి నేను. ఈసారి ఫంక్షన్కి వచ్చిన చాలా సంతోషంగా అనిపించింది. ఇగో ఈ భోజనాల్లోనేమో ఫస్ట్ బూరి పెట్టారు, తర్వాత ఇది వడ, తర్వాత పులిహోర, పులిహోర పుల్లగా ఉందండి. బిర్యానీ, బిర్యానీ కూడా బాగుంది టేస్టీగా. బిర్యానీలోకి రాయితా, పన్నీర్ కర్రీ, పన్నీర్ చాలా సాఫ్ట్గా ఉంది. కాలీఫ్లవర్ 65, ఇది అద్భుతం అండి. గోంగూర పచ్చడి సూపర్గా ఉంది. వంకాయ బంగాళదుంప కర్రీ, పప్పు టమాటా, నెక్స్ట్ వైట్ రైస్, ఆ తర్వాత సాంబారు. సాంబార్ కూడా చాలా బాగుంది. సాంబార్లో నంచుకోవడానికి బొరుగులు, బొంగులు అని కూడా అంటాము. తర్వాత గడ్డ పెరుగు, ఇదిగో ఆఖరిన తాగడానికి వాటరు. వాళ్ళ హౌస్ ఇలా కట్టుకున్నారు. కిందనేమో గెస్ట్ రూమ్ కింద ఒక రూమ్ వదిలేశారు. మా పిన్ని వాళ్ళకి కిరాణా షాప్ ఉందండి, అందుకని కిందన ఒక గెస్ట్ రూమ్ కింద వదిలేసుకున్నారు. ఎందుకంటే అస్తమానం పై నుంచి కిందకి దిగడానికి ఇబ్బంది అవుతుంది కదా, కింద ఒక రూమ్ ఉంటే రూమ్లో రెస్ట్ తీసుకోవడానికి, షాప్లోకి వెళ్ళి రావడానికి బాగుంటుందని చెప్పేసి. పిన్ని వాళ్ళ హౌస్ అయితే పైన ఉందండి, ఫస్ట్ ఫ్లోర్లోని. మెట్లకేమో అటు ఇటు రైలింగ్స్ లేవు. నాకైతే చాలా భయం వేసింది మెట్లు ఎక్కి దిగడానికి. ఈ హాలు, తర్వాత అదేమో అక్కడ హాల్కి అవన్నీ షోకేస్ పెట్టుకోవడానికి ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది, పూర్తిగా కంప్లీట్ అవ్వలేదు. ఇది ఒక రూము. ఇది బట్టలు పెట్టుకోవడానికి బీరువా పెట్టడానికి ఇక్కడ ప్లేస్ వదిలేశారు. అలాగే టీవీ కూడా అరేంజ్మెంట్ చేశారు. తర్వాత ఇది బాల్కనీ, ఇంకా ఏమీ పెట్టించలేదు దీనికి, ఏమీ మెష్ వగేరా ఏం పెట్టించలేదు. అలాగే ఇది తర్వాత బాత్రూము, ఇక్కడ కూడా చిన్న ప్లేస్ ఉంది. బాత్రూమ్ కూడా చిన్నగానే ఉంది, పెద్దదేం కాదు. తర్వాత ఇది వంటగది అనమాట. చిన్న వంటగది వచ్చింది. నేను బాధపడ్డాను ఈ విషయంలో మాత్రం. నాకు ఎక్కడైనా సరే ఎవరిల్లు చూసినా సరే వంటగది పెద్దగా ఉందా లేదా, విశాలంగా ఉందా లేదా చూసుకుంటాను. కానీ పిన్ని వాళ్ళకి ఆ ఏరియాకి ఇంతే వచ్చింది వంటగది. సో ఇందులోనే జాగ్రత్తగా కట్టుకున్నారనుకోండి, షెల్ఫ్లు అవి పెట్టించుకొని చక్కగా నీట్గా కట్టుకున్నారు. పైన కూడా షెల్ఫ్లు కట్టించుకున్నారు. మరి వంటగది చిన్నది కదా, దానికి సరిపడేటట్టు కట్టించుకున్నారండి. పైన ఇంకా 2 ఫ్లోర్స్ ఉన్నాయండి. కాకపోతే రైలింగ్స్ లేవని భయంతో నేను అసలు పైకి కూడా ఎక్కలేదు.
సో ఇవండి మా పిన్ని వాళ్ళ గృహప్రవేశ విశేషాలు. Thank you for watching.